ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదులో మీ యూట్యూబ్ ఛానల్ అనేది మానిటైజేషన్ అవ్వాలంటే మీరు మీ ఛానల్లో ఇప్పుడు నేను చెప్పే తప్పులు అనేది చేస్తున్నట్టయితే మీ ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే అవ్వదు. మరి ఆ తప్పులు ఏంటనేది చెప్పబోయే ముందు ముందుగా ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, రీసెంట్గా నాకు చాలామంది ఇన్స్టాలో మెసేజ్ అయితే చేస్తున్నారు, అన్న మేము మానిటైజేషన్కి అయితే అప్లై చేశామన్నా కానీ మా మానిటైజేషన్ అనేది రిజెక్ట్ అయిందన్నా, ఇది రీజన్ ఇది రీజన్ అని నాకు స్క్రీన్ షాట్స్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో యూట్యూబ్ అయితే చాలా కొత్త స్ట్రిక్ట్ రూల్స్ అనేది తీసుకురానుంది. ఆల్రెడీ కొన్ని ఛానల్స్ని అయితే యూట్యూబ్ అయితే డిలీట్ అయితే చేయడం జరుగుతుంది. మెయిన్గా నాకు ఇప్పుడు ఇన్స్టాలో మెసేజ్ చేస్తున్నారని చెప్తున్నాను కదా, అందులో చూసుకున్నట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ రీయూజ్డ్ కంటెంట్ అనేది వచ్చే చాలా మందికి మానిటైజేషన్ అనేది అవ్వడం అయితే జరగలేదు. సో రీయూజ్డ్ కంటెంట్ అంటే ఏంటన్నా తెలియని వారి గురించి చెప్తున్నాను. రీయూజ్డ్ కంటెంట్ అంటే మీరు వేరే వాళ్ళ కంటెంట్ అనేది యూజ్ చేసినా, లేకపోతే ఏదో ఒక క్లిప్ అనేది యూజ్ చేసినా, ఏదో ఒక రకంగా, అంటే సింపుల్గా రీయూజ్డ్ కంటెంట్ అంటే డూప్లికేట్ కంటెంట్, మీ ఓన్ కంటెంట్ అనేది కాకుండా వేరే వాళ్ళ కంటెంట్ అనేది యూజ్ చేసినట్టయితే రీయూజ్డ్ కంటెంట్ అయితే రావడం జరుగుతుంది. కొంతమందికి వేరే వాళ్ళ కంటెంట్ అనేది యూజ్ చేయకున్నా సరే రీయూజ్డ్ వస్తుందన్న అని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. దానికి కూడా కొన్ని రీజన్స్ అయితే ఉంటాయి, దానికి సంబంధించి సపరేట్గా మాట్లాడుకుందాం. రీయూజ్డ్ కంటెంట్ అనేది మీ ఛానల్లో రాకుండా చూసుకోవాలి. చాలా మంది ఛానల్స్ అనేది అబ్జర్వ్ చేస్తున్నాను, కొంత ఫేమస్ ఏవైతే ఛానల్స్ ఉంటాయో ఆ ఛానల్లో వీడియోస్ అనేది వైరల్ అవ్వగానే వీళ్ళు వీళ్ళ ఛానల్లో రెగ్యులర్ వీడియోస్ అనేది చేస్తున్నారు. ఏ వీడియోస్ అయితే వైరల్ అవుతాయో వెంటనే ఆ వీడియోస్ అనేది కాపీ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని వీళ్ళ ఛానల్స్లో అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. సో ఈ మిస్టేక్ అనేది మీరు చేయకండి. వేరే వాళ్ళ వీడియోస్ అనేది మీరు అప్లోడ్ చేసి దానికి వ్యూస్ వచ్చి దాని నుండి మీరు మానిటైజేషన్ అనేది కంప్లీట్ చేసుకోవాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే జరగడం అయితే జరగదు. మీ ఛానల్కి డెఫినెట్గా రియూజ్డ్ కంటెంట్ అనేది రావడం అయితే జరుగుతుంది. టైం వేస్ట్ చేసుకోకండి, వేరే వాళ్ళ వీడియోస్ అనేది అప్లోడ్ చేసి టైం వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే అలాంటి వీడియోస్కి ఎప్పుడు కూడా యూట్యూబ్ అయితే మానిటైజేషన్ అనేది ఇవ్వడం అయితే జరగదు. మెయిన్గా మీ ఛానల్ అనేది మానిటైజేషన్కి వెళ్ళినప్పుడు అసలు అక్కడ రివ్యూ చేసే వాళ్ళు ఏమేమి చెక్ చేస్తారనేది మీకు తెలిసినప్పుడు మీరు మానిటైజేషన్ ప్రాసెస్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. దానికి సంబంధించి ఒకసారి చెప్తాను, ఇక్కడ చూడండి. మెయిన్ థీమ్ అనేది మీ ఛానల్లో మెయిన్ థీమ్ ఏంటి, మీ ఛానల్లో మీరు అసలు ఎలాంటి కంటెంట్ చేస్తున్నారనేది మీ ఛానల్ మానిటైజేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ రివ్యూ రివ్యూ చేసే వాళ్ళైతే ముందుగా చూడడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మోస్ట్ వ్యూడ్ వీడియోస్, నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఇప్పుడు వేరే వాళ్ళ వీడియోస్ అనేది మీరు పెట్టి దానికి ఎక్కువ వ్యూస్ వచ్చినా సరే అది రివ్యూకి వెళ్ళినప్పుడు ఫస్ట్ అవే చెక్ చేస్తారు. మీ ఛానల్లో మోస్ట్ వ్యూస్ దేనికి వచ్చాయి, ఏ వీడియోస్కి వచ్చాయి అనేది వెరిఫై అయితే చేయడం జరుగుతుంది. ఆ విధంగా వేరే వాళ్ళ కంటెంట్ అనేది మీరు అప్లోడ్ చేసినట్టయితే మీ ఛానల్ అనేది డెఫినెట్గా మానిటైజేషన్ అవ్వదు. ఆ తర్వాత న్యూయెస్ట్ వీడియోస్ అనేది చెక్ చేస్తారు వాళ్ళు. ప్రతి ఒక్క వీడియో మీ ఛానల్లో ప్రతి ఒక్క వీడియో అనేది రివ్యూ టీం అయితే చెక్ చేయడం అయితే జరగదు. మోస్ట్ వ్యూడ్ వీడియోస్ చూస్తారు, అదేవిధంగా న్యూ వీడియోస్ అనేది చెక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా biggest proportion of watch time, అసలు మీకు వాచ్ టైం అనేది ఏ వీడియో నుండి, ఇప్పుడు లాంగ్ వీడియోస్ నుండి మీరు మానిటైజేషన్ చేసుకున్నారనుకోండి, అక్కడ వాచ్ టైమే మెయిన్ కాబట్టి వాచ్ టైం అనేది ఏ విధంగా వచ్చింది దానికి సంబంధించి వెరిఫై చేస్తారు. కొంతమంది వాచ్ టైం కూడా రీసెంట్ టైమ్స్లో కొనడం అయితే జరుగుతుంది, వేరే వాళ్ళు వాచ్ టైం అనేది చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాంటి మిస్టేక్ కూడా చేయకండి. మీరు వాచ్ టైం అనేది ఎంతో కొంత అమౌంట్ అనేది ఇచ్చి ఇప్పుడు మీరు కంప్లీట్ చేసుకోవచ్చు, మీకు మానిటైజేషన్ కూడా అవ్వచ్చు. తర్వాత ఏం యూజ్ ఉంది? నేను దీనికి సంబంధించి లాస్ట్ ఇయర్ కూడా చాలాసార్లు కూడా మన ఛానల్లో నేను చెప్పడం అయితే జరిగింది. ఆర్గానిక్గా రానివ్వండి, టైం పట్టినా సరే మీరు మీ కంటెంట్ మీద ఫోకస్ చేసి ఆర్గానిక్గా వచ్చినట్టయితే డెఫినెట్గా మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. నా నాలుగు ఛానల్స్ కూడా సింపుల్గా ఈజీగా మానిటైజేషన్ అనేది అవ్వడం జరిగింది. ఎందుకంటే నేను నా వీడియోస్ అన్ని కూడా ఓన్ కంటెంటే పెడుతుంటాను. కొన్ని వీడియోస్ అనేది ఎక్కువ వ్యూస్ వస్తాయి, కొన్ని వీడియోస్కి అసలే వ్యూస్ రావు. అయినా సరే కంటెంట్ మీద మాత్రమే నేను డిపెండ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్టయితే వీడియో మెటాడాటా. చాలామంది కూడా ఇక్కడ మిస్టేక్ చేస్తుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ఏదైతే టైటిల్, డిస్క్రిప్షన్, ట్యాగ్స్ అనేవి వేరే వాళ్ళ పాపులర్ ఛానల్స్కి సంబంధించి యాజ్ it ఈస్గా కాపీ చేసి వీళ్ళ ఛానల్లో పేస్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఒక వీడియో చేశారనుకోండి, చికెన్ కర్రీకి సంబంధించిన, ఎప్పుడు ఎగ్జాంపుల్ చికెన్ కర్రీ అనుకోవద్దు, చికెన్ కర్రీకి సంబంధించి ఇప్పుడు ఒక పాపులర్ వీడియో యూట్యూబ్లో ఉందనుకోండి, దానికి సంబంధించి టైటిల్ ఏ విధంగా ఉంది, అదేవిధంగా డిస్క్రిప్షన్ ఏ విధంగా ఉంది, ట్యాగ్స్ ఏ విధంగా ఉంది అనేది యాజ్ it ఈస్గా కాపీ చేసి వీళ్ళు పెట్టడం అయితే జరుగుతుంది. ఆ విధంగా పెట్టినా సరే మీకు మానిటేషన్లో ప్రాబ్లం అయితే రావడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత ఫైనల్గా రివ్యూ చేసే వాళ్ళు ఇంకా ఏం చెక్ చేస్తారంటే మీ ఛానల్కి సంబంధించి అబౌట్ సెక్షన్. ఈ అబౌట్ సెక్షన్ అనేది మనకు సిక్స్ మంత్స్ నుండి చెక్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు రివ్యూ సిస్టంలో దీన్ని ఇంక్లూడ్ అయితే చేసే వాళ్ళైతే కాదు. అబౌట్ సెక్షన్ ఏదైతే మీ ఛానల్కి సంబంధించి డిస్క్రిప్షన్ ఉంటుందో దాన్ని కూడా వెరిఫై అయితే చేయడం అయితే జరుగుతుంది. మెయిన్గా మీ ఛానల్లో అయితే రివ్యూ చేసే వాళ్ళు వీటిని వెరిఫై అయితే చేయడం జరుగుతుంది. వీటిని వెరిఫై చేసి వాళ్ళకి ఇంకా ఏదైనా డౌట్ ఉన్నట్టయితే మిగతా వీడియోస్ కూడా వెరిఫై చేసే ఛాన్స్ అయితే ఉంది. ఇవన్నీ ఫాలో అవ్వండి. వీటితో పాటు మనకు కొత్తగా కమ్యూనిటీ గైడ్లైన్స్కి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే వస్తున్నాయి. రీసెంట్గా రెండు అప్డేట్స్ అనేవి ఏదైతే కమ్యూనిటీ గైడ్లైన్స్కి సంబంధించి కొత్త అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగింది. అంటే మనం యూట్యూబ్లో ఎలాంటి వీడియో చేయాలి, ఎలాంటి వీడియో చేయొద్దు అనేది కమ్యూనిటీ గైడ్లైన్స్ అనేది ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. దీంతో పాటు అడ్వర్టైజర్ ఫ్రెండ్లీ కంటెంట్ మాత్రమే చేయండి. ఏ ఏది పడితే అది యూట్యూబ్లో మీరు అప్లోడ్ చేసి మనీ సంపాదించుకోవచ్చు అనుకుంటే ఆ విధంగా మాత్రం మీకు మానిటేషన్ అయితే అవ్వడం అయితే జరగదు. మీకు ఇంకా మానిటేషన్ రిలేటెడ్గా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ చేయండి. మన ఛానల్లో నేను మీరు మానిటేషన్కి ఏ విధంగా అప్లై చేయాలి, అదేవిధంగా మానిటేషన్ అనేది అయిన తర్వాత మీకు యూట్యూబ్ నుండి మనీ రావాలంటే యాడ్సెన్స్లో మీరు ఐడి వెరిఫికేషన్, పిన్ వెరిఫికేషన్, అదేవిధంగా యూఎస్ ట్యాక్స్ ఫామ్, అలాగే బ్యాంక్ డీటెయిల్స్ అనేది ఏ విధంగా యాడ్ చేయాలనేది కంప్లీట్ డీటెయిల్స్ వీడియోస్ అనేది మన ఛానల్లో చేయడం అయితే జరిగింది. లేటెస్ట్ ప్రాసెస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి ఇక్కడ దానికి సంబంధించి ప్లేలిస్ట్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ ప్లేలిస్ట్ కూడా చూడండి. ఈ వీడియో అనేది మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. జై హింద్.